పెళ్లినాటి ప్రమాణాలు అంటే ఏమిటి? పెళ్లి మంత్రాలకు అర్థం పరమార్థం ఏమిటి? పెళ్లిలో వేసే ఏడడుగులకు అర్థం ఏమిటి అనే విషయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. మాఘమాసం కదండి, పెళ్ళిళ్ళ సీజన్ కదా, సో అందుకనేసి ఈ చిన్న వీడియో అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. పెళ్లినాటి ప్రమాణాలు అంటే వివాహ విషయంలో హిందూ ధర్మంలో ఒక ప్రత్యేకత ఉంది. కేవలం శారీరక సుఖాల కోసం, లైంగిక ఆనందం కోసం వివాహం చేసుకొనటాన్ని హిందూ ధర్మం అంగీకరించదు. వివాహం అనేది జీవన సంస్కారంగా భావిస్తారు. హిందువులు సృష్టి కార్యం కోసం జరిగే పవిత్ర కర్మగా కూడా భావిస్తారు. అందుకే వధూవరులిద్దరూ వివాహ సమయంలో ప్రమాణాలు చేస్తారు. ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేచ nathicharami అని వరుడు ప్రమాణం చేస్తాడు. అంటే ధర్మమునందు గాని, సంపదల విషయమునందు గాని, శారీరక సుఖ విషయములందు గాని, దాన ధర్మముల వల్ల లభించు మోక్ష విషయములందు గాని నిన్ను విడిచి నడువను అని బంధువును బంధువులను పరిగ్రహించే ముందు వరుని చేత ప్రమాణం చేయిస్తారు. తరువాత మాంగళ్యధారణ సమయంలో కూడా ప్రమాణం లాంటి మంత్రాన్ని ఈ విధంగా చెబుతారు వరుడు. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంటే బద్నామి సువగే త్వం జీ శతం అనే మంత్రాన్ని అర్థం ఏమిటంటే, ఓ మాంగళ్యమా, నా జీవనానికి కారణభూతురాలైన ఈ సౌభాగ్యవతి కంఠాన్ని నిన్ను అలంకరిస్తున్నాను. నీవు నూరు సంవత్సరాలు ఈమె కంఠమునందే ఉందువుగాక అని చెప్పి మాంగళ్యాన్ని వధువు మెడలో మూడు ముళ్ళు వేసి కడతారు. ఈ మూడే ముళ్ళు ఎందుకు వేయిస్తారంటే త్రిమాతలైన lakshmi, parvathi, sarasvati దేవతలకు అంకితం అన్నమాట. సప్తపదిలో కూడా ఏకం ఇషే విష్ణుత్వం అన్వేతు అనే మంత్రాన్ని ఏడడుగులు వేయిస్తారు. మొదటి అడుగు శక్తి కోసం, రెండవ అడుగు బలం కోసం, మూడవ అడుగు వ్రతం కోసం, నాలుగవ అడుగు ఆనందం కోసం, ఐదవ అడుగు ఇంద్రియ బలం కోసం, ఆరవ అడుగు ఋతువుల కోసం, ఏడవ అడుగు గృహధర్మాల కోసం. ఇద్దరూ కలిసి జీవితాంతం ఇలాగే కలిసి నడుస్తామని అగ్నిసాక్షిగా ప్రమాణం చేస్తూ నడుస్తారు. ఈ సప్తపదిలో వధువు ఇంటి పేరు మారిపోతుంది. వివాహానికి ఈ కార్యక్రమమే ముఖ్యమైనది. ఇప్పుడు చాలామంది సప్తపది కార్యక్రమం జరిపించుటలేదు. పెళ్ళిళ్ళల్లో కొంతమంది పెళ్ళిళ్ళకి ఏడడుగులు అనేది వేయించడం లేదు కదా. పాతకాలంలో అయితే ప్రతి ఒక్కరి పెళ్ళిలో ఏడడుగులు అనేది అది ఒక సాంప్రదాయం అన్నమాట. ఈ పెళ్లినాటి ప్రమాణాలను పురుషుడు తప్పకుండా అనుసరించి పాటించిన వాడే పవిత్రమైన వివాహం పరమార్థ స్థితిని చేరుకుంటుంది. భార్యకు భర్త, భర్తకు భార్య తోడునీడగా అన్యోన్యంగా అరమరికలు లేకుండా అర్ధనారీశ్వర తత్వంతో బ్రతికినప్పుడే ఈ ప్రమాణాలకు ఒక విలువ ఉంటుంది. కీచులాటలతో, వివాదాలతో, నిత్య సమస్యలతో నిండు జీవితాలను బండల పాలు చేసుకునే వారికి ఈ ప్రమాణాల విలువ తెలియదు. వివాహ ప్రయోజనం అర్థం కాదు. ఇవేనండి పెళ్లినాటి ప్రమాణాలు. నాకు అర్థమైనంత వరకు మీకు చెప్పాను. మీకు ఎంతవరకు అర్థమైందో నా కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.